Welcome back D A K dot digitals. నేను మీ అశోక్ కుమార్ Dappukota. ఇంతవరకు నా ఛానల్ మీరు మొదటిసారి చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మంచి సబ్జెక్ట్ అండి, మంచిగా ఉంటుంది. మనకు పైలో లేటెస్ట్గా వచ్చిన కొత్తగా వచ్చిన బిడ్ అండి. ఈ పై బిడ్ గురించి చెప్పే ముందు నేను ఇంకో విషయం అయితే మీతో షేర్ చేయాలనుకుంటున్నానండి. మనకు చాలామందికి మైగ్రేషన్ అని, మైగ్రేట్ వ్యాలెట్ అని ఒక వ్యాలెట్ వస్తుందండి. అది ఓపెన్ చేసుకున్న తర్వాత మనం పాస్ఫేజ్ అనేది అక్కడ ఎంటర్ చేసి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఏ వ్యాలెట్లోకి మైగ్రేట్ అవ్వాలో ఆ వ్యాలెట్లోకి వెళ్ళడం అయితే జరుగుతుంది. అది మీరు మెయిల్లో కన్ఫర్మ్ చేసుకుని టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ కూడా చేసేసుకోండి. ఓకే, పై బిడ్ పై బిడ్ వచ్చిన తర్వాత చాలామంది నాకైతే కాల్స్ చేయడం జరుగుతున్నాయి. సార్, పై కోసం నేను బిడ్ చేసేటప్పుడు నేను ఒక అమెజాన్ కంపెనీ కానీ, ఒక టెస్లా కంపెనీ గురించి కానీ, లేదా ఒక ర్యాపిడో, ఒక ఓలా, ఒక జొమాటో, ఒక శాంసంగ్ మొబైల్ కంపెనీ కానీ, లేదా ఒక సర్వీస్ వాటెవర్ మేబీ ఏదైనా సర్వీస్ గురించి చేసేటప్పుడు నేను ఒక హండ్రెడ్ పైస్ పెడుతున్నాను సార్. ఒకవేళ నేను బిడ్లో పెట్టిన తర్వాత నేను బిడ్డు ఓడిపోతే పరిస్థితి ఏంటి, నాకు అవి రిటర్న్ వస్తాయని అడుగుతున్నారండి. ఖచ్చితంగా అండి, మీరు బిడ్డు గెలిచిన వాళ్ళకి తీసుకుంటారండి, మిగతా ఆప్షన్స్ లాగా కాదు. పై డొమైన్స్ అనేది మీరు బిడ్డు గెలిచారనుకోండి, ఖచ్చితంగా మీ దగ్గర ఉన్న పైస్ తీసుకొని మీకు అనేది అది ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఓడిపోతే మనం ఓడిపోతే ఖచ్చితంగా అవి మనకు బ్యాక్ రావడం జరుగుతుందండి. అయితే ఇక్కడ గ్యాస్ ఫీజు ఉంటుందండి. మనం బిడ్డు వేసేటప్పుడు జీరో పాయింట్ జీరో వన్ అనేది గ్యాస్ ఫీజు కట్ అవుతుంది. అలాగే మనం బిడ్డు వేసిన తర్వాత మనం మధ్యలో ఈ వంద రోజుల మధ్యలో ఎప్పుడైనా మనం క్యాన్సిల్ చేయాలనుకుంటే zero point zero one gas ఫీజుతో మళ్ళీ మన పైస అనేది బ్యాక్ అయితే చేసేసుకోవచ్చు అండి. అయితే నేను ఖచ్చితంగా చెప్తున్నానండి, పై కాయిన్ అనేది రేటు అనేది చాలా తక్కువగానే ఉంటుంది. సరే, ముందుగా ఈరోజు స్టిల్ ఇప్పుడైతే పై కాయిన్ రేట్ వచ్చేసి స్టిల్ ఇప్పుడు పై కాయిన్ రేట్ వచ్చేసి జీరో పాయింట్ డబల్ నైన్గా అయితే ప్రెసెంట్ అయితే ఉందండి. జీరో పాయింట్ మనకి లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో పై కాయిన్ అనేది హైయెస్ట్గా జీరో పాయింట్ వన్ సిక్స్గా ట్రేడ్ అయిందండి. లీస్ట్గా జీరో పాయింట్ ఎయిట్ సిక్స్గా ట్రేడ్ అయితే అయిందండి. అయితే దీన్ని బట్టి పై కాయిన్ అనేది మనం మంచిగా అనకూడదు, కానీ చాలామంది అంటున్నారు పై కాయిన్ రేట్ పెరిగిందని, రేటు తగ్గిందని, పై కాయిన్ రేటు తగ్గిందని చాలామంది అయితే అనడం జరుగుతుందండి. అయితే వాస్తవానికి నేను ఒకటైతే వాళ్ళకి చెప్తున్నానండి, ప్రస్తుతానికి అయితే పై బిడ్ ఆక్షన్ అనేది జరుగుతుంది. సో పై బిడ్ ఆక్షన్లోన మనం బిడ్ చేయగానే కాయిన్ సెల్ అని చూపిస్తుందండి. సో అంటే రెడ్ మార్క్లో వస్తుంది, ఒకసారి మీరు ట్రాన్సాక్షన్ హిస్టరీలో అయితే చూసేసుకోండి. సో దానివల్ల అనేది కాయిన్ రేట్ అనేది తగ్గడం అయితే జరుగుతుందండి. End of the day hundred hundred days తర్వాత పై కాయిన్ అనేది నా ఓన్గా అయితే నేను చెప్తున్నానండి, పై కాయిన్ అనేది వంద రోజుల తర్వాత ఖచ్చితంగా త్రీ డాలర్స్ అయితే వస్తుందని నేనైతే అనుకుంటున్నానండి. సో వీలైనంత వరకు పై కాయిన్ అనేది హోల్డ్ చేసేసుకోవడానికి ప్రయత్నించండి. మీకు పై కాయిన్స్ కావాలంటే ఇంతవరకు అమ్మమంటారు, కొనమంటారు అంటారు. ఏదైనా వస్తువు బయింగ్ అండ్ సెల్లింగ్ ఉంటేనే దానికి విలువ ఉంటుందండి. అలాగే మీకు పై కాయిన్స్ కావాలంటే డిస్ప్లేలో నా నెంబర్ ఇస్తాను, నాకు కాల్ చేయండి. అలాగే ఎవరైనా పై కాయిన్స్ అమ్మాలనుకుంటే యాక్చువల్గా నేను ఎంకరేజ్ చేయను, నేను ఫస్ట్ నుంచి అయితే ఒకటే చెప్తున్నాను, సేఫ్ సైడ్లో ఉండండి అని. ఎవరైనా పై ఎక్కువ ఉన్నాయి, నాకు ప్రాబ్లం అవుతుందండి, నాకు కొద్దిగా డబ్బులు అవసరము, నాకు కొద్దిగా అపనమ్మకం ఉంది అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కాల్ చేయండి. నేనైతే మీకు లైవ్ ప్రైజే లైవ్ ప్రైజ్గా నేనైతే పై కాయిన్ తీసేసుకుంటానండి. సో మీరైతే మిస్ చేసుకోకండి. పై డొమైన్ అనేది ఒకసారి చూడండి. మనం పై యాప్ ఓపెన్ చేసిన తర్వాత మనం బ్రౌజర్లోకి అయితే వెళ్ళాలండి. బ్రౌజర్ ఓపెన్ చేసి మనం బ్రౌజర్ ఓపెన్ చేసిన తర్వాత చూడండి, కొత్తగా కింద నా డొమైన్ అని ఒక ఆప్షన్ వచ్చిందండి. ఈ డొమైన్ మీద పై డొమైన్ మీద క్లిక్ చేస్తే గో టు ఆప్షన్ అని వస్తుంది. మనం ట్వంటీ ఫోర్ అవర్స్ వర్డ్స్ పాస్కి ఎంటర్ చేసిన తర్వాత సెక్యూర్ your pi domain అని వస్తుందండి. ఇక్కడ మనకి చూడండి, ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ వచ్చే అప్డేట్ అనేది మీరు బాగా ఒకసారి చూస్తే అర్థమవుతుంది. మీరు చాలామంది అంటారు సార్ పైలో ఎన్ని ఉన్నాయి సార్ అంటే, నేనైతే ఖచ్చితంగా చెప్తున్నాను పది వందల సర్వీసులు అంటే ఇక్కడ పైలో బాగా అబ్జర్వ్ చేయండి, దగ్గర పది వేల సర్వీసులు దాటి అనేది రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఓకే, మన ఇండియాలో మన ఇండియాలో ఉన్న సర్వీసెస్లో ప్రముఖంగా రిలయన్స్ రిలయన్స్ గురించి అసలు రిలయన్స్ బిడ్ వేసాడు లేదో ఒకసారి చెక్ చేద్దామండి. రిలయన్స్ చూడండి, రిలయన్స్ ఒకసారి చెక్ చే చెక్ చేస్తున్నాను. రిలయన్స్ అయితే ఈ బిడ్లో ఆల్రెడీ ఉంది చూడండి, వన్ నైంటీ వన్కి ఒక రిలయన్స్ అనేది బిడ్గా పాడుకోవడం జరిగిందండి. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకోటి చూస్తున్నాను చూడండి, మనకు నెక్స్ట్ మన ఇండియాలో మన ఇండియాలో ఇంకేముంది, నెక్స్ట్ రిలయన్స్ అయిపోయింది, ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ, అదాని అదా అదానికి సంబంధించిన ఏదైనా షేర్ గురించి ఒకసారి బిడ్ ఉందా లేదా చూద్దాం. ఒకసారి అదాని అని కొడదాం చూడండి. అదాని చూడండి, అదాని కూడా ఆల్రెడీ ఇక్కడ అదాని కోసం కూడా వన్ సెవెంటీ ఫైవ్ బిడ్స్ అనేది పెట్టడం జరిగిందండి. ఓకే, ఇవి వ్యాపార వార్తలు. చిన్న లెవెల్లో ఉదాహరణకి ఒక జొమాటో, మన ఫుడ్ డెలివరీకి సంబంధించి జొమాటో వర్డ్ రిజిస్ట్రేషన్ అయ్యా లేదో ఒకసారి చెక్ చేద్దాం చూడండి.
రిజిస్ట్రేషన్ అయ్యాడండి ఆల్రెడీ జొమాటో జొమాటో కానీ ఇంతవరకు ఎవరైతే ఇందులో బిడ్డు వేయలేదండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జొమాటోలో ఒక టెన్ డాలర్స్ అనేది మీరైతే వేసేసుకోండి. నెక్స్ట్ జొమాటో అయిపోయింది. స్విగ్గీ స్విగ్గీకి కూడా వన్ నైంటీ టూ పై అనేది ఆల్రెడీ ఆప్షన్ అనేది వేరే వేరే వాళ్ళు ఎవరో ఆడటం అయితే జరిగిందండి. సో ఇది బాగానే ఉంది. నెక్స్ట్ యాక్చువల్గా నేను జొమాటో స్పెల్లింగ్ తప్పుకుంటేనేమో. నెక్స్ట్ ఇంకా వేరేది ర్యాపిడో, మన డైలీ నిత్యం వాడేది ర్యాపిడో. ర్యాపిడో కూడా వన్ ట్వంటీ వన్ పైకి అనేది ఎవరు వేరే వాళ్ళు బిడ్ వేయడం జరిగిందండి. ఇంకా అలాగే మీకు ఏమి అసలు ఇక్కడ ఏ సర్వీస్ ఉంది, నిత్య సర్వీస్ అనేది జస్ట్ చెక్ చేసుకోండి. వాళ్ళు ఇక్కడ రిజిస్టర్ అయ్యారా లేదా మనకు తెలిసిపోద్ది. డొమైన్ అవైలబుల్ అని వచ్చిందంటే ఆటోమేటిక్గా రిజిస్టర్ అయినానండి. ఉదాహరణకి ఇంకా ఏం చేద్దాం, మన క్రికెట్ ఎక్కువ ఫేమస్, క్రికెట్ సంబంధించి ఐపీఎల్ అని కొడదాం అండి. ఐపీఎల్ అనేది ఇక్కడ రిజిస్ట్రేషన్ అనేది తెలుసు చూసుకుందాం. ఐపీఎల్ ఐపీఎల్ కూడా అయ్యిందండి ఎయిటీ టూ. అంటే జస్ట్ మనకి ఇక్కడ ఎవరు బిడ్డు వేయకపోయినా ఇది రిజిస్టర్ అయ్యిందా లేదా అని తెలుసుకోవడానికి చూడండి పైన డొమైన్ is available అని వచ్చింది అనుకోండి, ఆటోమేటిక్ ఇక్కడ రిజిస్టర్ అయినట్టుగా. Other people already bid, act now to make it your dream home. అంటే ఖచ్చితంగా నేను ఒక వీడియోలో చెప్పానండి, నేనైతే ఒక హౌస్ కోసం అనేది పెట్టుకున్నానని. వీడు కూడా అదే చెప్తున్నాడండి, మీరు బిడ్డు వేసుకోండి, గెలిచిన తర్వాత వచ్చిన డబ్బులతో ఒక మంచి డ్రీమ్ హౌస్ అనేది కట్టేసుకోండి అంటున్నారండి. మీరు సర్చ్ డొమైన్లోకి వెళ్ళి ఏ సర్వీస్ ఉందా లేదా అనేది మీ నిత్యం మీ పక్కన ఎదుట ఎవరో ఉన్నారు, ఇది సర్వీస్ బాగుందంటే ఒకసారి క్లిక్ చేయండి, అవైలబుల్ ఉంది డొమైన్లో ఉన్నట్టే. ఓకే, నేను ఈ డొమైన్ వేయడం వల్ల లాభం ఏంటి, ఇందులో బిడ్ గెలుచుకోవడం వల్ల లాభం ఏంటి అనేది ఖచ్చితంగా చెప్తున్నాండి. నేనైతే ఒక్క బిడ్ అయినా ఎవరైనా గెలిస్తే వాళ్ళ జీవితం అనేది మారిపోతుందండి. ఎలా సార్ మారిపోతుందంటే ఏమీ లేదండి. ఉదాహరణకి ఇప్పుడు మన రిలయన్స్ సంబంధించి ఉదాహరణ ఎన్ని ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. రిలయన్స్ సంబంధించి మనం బిడ్ ఆక్షన్ వేస్తామండి వేలంపేట, మనతో పాటు చాలామంది కూడా వేస్తారు వేలంపేట. మనం బిడ్డు వేసాము, బిడ్డు వేసిన తర్వాత మన దగ్గర ఉన్న పైస అనేది కట్ అవుతున్నాయి, ఆటోమేటిక్గా వచ్చేస్తాయని కూడా చెప్పాను. సార్ బిడ్డు వేస్తాం, బి బిడ్డు వల్ల లాభం ఏంటని చాలామంది నాకు కాల్ చేసి అడుగుతున్నారు, వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి. మీరు ఒక్క బిడ్డు ఒక్క బిడ్డు గెలిస్తే మీ జీవితమే మారిపోతుందండి. అది ఎలా అంటారా, ఉదాహరణ రిలయన్స్ ఎగ్జాంపుల్ చెప్తున్నాండి. రిలయన్స్ కోసం మనం బిడ్డు వేసాం, మనతో పాటు చాలామంది వేస్తారు. మనం కాక బిడ్లో హైయెస్ట్ బిడ్డర్ అయ్యి మనం గెలిసామనుకోండి, ఒకవేళ గెలిస్తే ఇన్ ఫ్యూచర్ వరల్డ్ నలుమూలల్లో ఎక్కడ రిలయన్స్ సంబంధించి మనం ఏదైతే బిడ్డు గెలిచామో దాంట్లో ఎవరైనా పేమెంట్ అనేది పైతో కానీ చేయడం అయితే జరిగితే ఖచ్చితంగా అక్కడ నుంచి మీకు కమిషన్ అనేది వస్తుందండి. కమిషన్ ఎందుకంటే దానికి ఆథరైజ్డ్ ఫ్రాంచైజ్ అనేది మీరు అవుతారు, ఎందుకంటే మీరు టెండర్ వేసుకోరు. ఇది ఎన్ని రోజులు ఉంటుందంటే వీడు లైఫ్ టైం అనేది ఇవ్వడం జరుగుతుందండి పైతో. ఈ లైఫ్ టైం ఈ రిలయన్స్ కంపెనీకి సంబంధించి వాడు ఏ వస్తువు కొన్నా సరే అందు నుంచి మీ కమిషన్ అనేది మీకు వస్తుందండి. ఉదాహరణ ఒక టెస్లా కంపెనీ వాడు, ఒక యాపిల్ కంపెనీ వాడు, ఒక గూగుల్ వాడు, అలాగే ఒక ఫేస్బుక్ వాడు, ఒక మైక్రోసాఫ్ట్, ఏదైనా ఒక ర్యాకెట్ గురించి కానీ సార్ నేను చెప్తున్నాను, నేనైతే సెర్చ్ చేసిన ప్రతిదీ ఉంది సార్ ఇందులో. మీకు కావాలంటే మీరు కూడా పై డొమైన్కి వెళ్ళి సెర్చ్ చేయండి, అబ్బా పై అనేది ఇంత ఇదిగా ఉందని అప్పుడు మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ పై కాయిన్ తగ్గింది, ఎందుకు తగ్గుతుంది అంటే అందరూ బిడ్లు వేస్తున్నారు. బిడ్ అంటే సెల్ అని అర్థం అనమాట, వాడికి ఇస్తున్నాం. సో ఆటోమేటిక్గా ట్రేడింగ్లో తగ్గుతుంది, ఎందుకంటే ఆల్రెడీ అంత కాయిన్ అనేది ఎంత రేటు తగ్గితే బిడ్డింగ్ అనేది అంత ఎక్కువ జరుగుతుందని మనం అయితే అర్థమైతే చేసుకోవాలండి. ఆఫ్టర్ హండ్రెడ్ డేస్ తర్వాత అనేది పైకాయిన్ ఎలా ఉంటుంది అనేది ఆల్రెడీ తెలుసు. సో వీలైనంత వరకు మీ దగ్గర ఎవరికైనా పైకాయిన్ కావాలంటే హోల్డ్ చేసుకోండి. ఇంకా మీకు పైకాయిన్స్ కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, ఖచ్చితంగా మీకైతే పైకాయిన్స్ అనేది నేనైతే ఇవ్వడం జరుగుతుంది. చాలామంది ఎక్స్చేంజ్లు అంటున్నారండి, యాక్చువల్గా ఎక్స్చేంజ్ కూడా వెళ్తే లాభం ఉంది, నష్టం ఉంది. ఎక్స్చేంజ్ అంటే డైలీ ట్రేడింగ్ చేసే వాళ్ళకైతే ఎక్స్చేంజ్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. కానీ మనం ఒక్కసారి కొనుక్కోవడానుకుంటే ఎక్స్చేంజ్ యూజ్ చేసుకోకండి, ఎందుకంటే ఎక్స్చేంజ్ చేయడం వల్ల మనకు జిఎస్టీ, టీడీఎస్, ఇన్కమ్ ట్యాక్స్ అని చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మన ఆధార్ కార్డ్ అనేది లింక్ చేస్తాం కాబట్టి. సో ఏదైనా సరే మీ ఇష్టంకే వదిలేస్తున్నాను. మీకు పై కాయిన్ అనేది ఒక ఐదు వందలు కావాలి, ఒక వంద కాయిన్ కావాలి, జస్ట్ నేను దాచుకోవడానికి అనుకున్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ అవ్వండి, నా నెంబర్ డిస్ప్లేలో ఇస్తాను. సరే, ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు ఇస్తుంటాను. అలాగే వీలైతే కామెంట్ చేసి లైక్ చేయండి. ఇట్లు మీ అశోక్ కుమార్, Dappukota, విశాఖపట్నం, పైన.